గరుడుడు విష్ణువుకి చేసిన ప్రతిజ్ఞ. గరుడ మొదట విష్ణువుకి వాహనం కాదు. అమృతాన్ని దొంగిలించి తన తల్లిని బంధనాల నుండి విడిపించేందుకు ప్రయత్నించాడు. విష్ణువు అతని ధైర్యం చూసి నా వాహనమవుతావా అని అడిగాడు. గరుడ అప్పుడు నా పైన ఎప్పుడూ కాళ్ళు పెట్టకూడదు అన్న షరతుతో అంగీకరించాడు. అశ్వత్థామ అమరుడి శాపం. మహాభారతంలో చివర్లో అశ్వత్థామ రాత్రిపూట పాండవుల శిబిరంలో ప్రవేశించి పాండవుల పుత్రులను హతమార్చాడు. కృష్ణుడు కోపంతో నీవు చావవు, కానీ నీ గాయాలు ఎప్పటికీ మానవు అని శపించాడు. అశ్వత్థామ ఇప్పటికీ భూమిపై తిరుగుతూ ఉన్నాడని పురాణాల విశ్వాసం. గరుడ రహస్య భూగర్భ యాత్ర. గరుడుడు ఒకసారి భూమి లోతుల్లో ఉన్న నాగుల రాజ్యానికి వెళ్ళి అమృతపు చుక్కను తీసుకొచ్చాడు. కానీ అక్కడ అతను నాగరాజు వాసుకితో ఒప్పందం చేసుకున్నాడు. నా సంతానం నాగులను చంపదు. ఆ కారణంగా గరుడును కొన్ని పాత శిల్పాలలో నాగులతో కలిసి చూపిస్తారు. సుదర్శన చక్రం మధ్యలో ఆగిపోయిన రోజు. ఒకసారి విష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగించి రాక్షసుడిని సంహరించబోతున్నాడు. కానీ చక్రం మధ్యలో ఆగిపోయింది. ఆ రాక్షసుడు విష్ణువు చిన్ననాటి స్నేహితుడు. అనుకోకుండా అతనికి వరం ఇచ్చిన కారణంగా చక్రం పనిచేయలేదు. విష్ణువు తన హస్తాయుధాన్ని తిరిగి పిలిచే ముందు క్షమాపణ చెప్పి వరం రద్దు చేసుకున్నాడు. చంద్రుడి నీడలో దాక్కున్న రాక్షసుడు. ఒక రాక్షసుడు బ్రహ్మ నుండి పగలు, రాత్రి, సూర్యుడు, చంద్రుడు ఎవ్వరూ నన్ను తాకలేరు అన్న వరం పొందాడు. అతన్ని చంపేందుకు దుర్గాదేవి అర్ధరాత్రి సంధ్యా సమయంలో దాడి చేసింది. అది పగలు కాదు, రాత్రి కాదు. రాక్షసుడు చంద్రుని వెనక దాక్కోవడంతో దేవి చంద్రుణ్ణి పక్కకు తోసి అతన్ని సంహరించింది. శివుడి కాలాంతక రూపం మరణాన్ని ఓడించిన క్షణం. కాలరాజు యముడు కట్టెతాడు చేతిలో పట్టుకొని బాల మార్కండేయుడి ప్రాణం తీయడానికొస్తున్నాడు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. యముడు తాడును విసిరిన క్షణం లింగం విరిగి ఆకాశాన్ని కంపించే గర్జనతో శివుడు కాలాంతక రూపంలో ప్రకటించాడు. నా భక్తుడి ప్రాణం తీసే హక్కు నీకు లేదు అని యముడిని కాలితో తొక్కి మార్కండేయుడికి అమరత్వం ప్రసాదించాడు. చింతామణి రత్నం గణపతి భక్తుని పరీక్ష. ఒక పేద భక్తుడు. ఒక ముద్ద అన్నం కూడా దొరకని స్థితి. గణపతి అతనికి చింతామణి రత్నం ఇచ్చాడు. ఏ కోరిక అయినా నెరవేర్చేది. కానీ భక్తుడు దానిని వదిలి గణపతినే కోరుకున్నాడు. అప్పుడు గణపతి నవ్వుతూ నీ భక్తి రత్నం కన్నా విలువైనదని అన్నాడు. సముద్ర మథనం కాలకూట విష రహస్యం. సముద్రం ఉప్పొంగుతూ రత్నాలు, దివ్య వస్తువులు ఒక్కొక్కటిగా వెలువడుతున్నాయి. ఒకేసారి భయంకర నీల విషం ప్రబలింది. దేవతలు, అసురులు భయంతో వెనక్కి తగ్గారు. శివుడు ఆ విషాన్ని హృదయంలో కాకుండా గొంతులో ఆపాడు. అందుకే ఆయన నీలకంఠుడు అయ్యాడు. హయగ్రీవుడు ఇంకా బ్రతికే ఉన్నాడా? విష్ణువు హయగ్రీవ అవతారంలో రాక్షస హయగ్రీవుడిని సంహరించాడు అని మనకు తెలిసింది. కానీ కొన్ని పూర్వ గ్రంథాల్లో అతడు పూర్తిగా చనిపోలేదని, సముద్ర గర్భంలో లోతైన లోకంలో వేద రక్షకుడిగా ఉండబోతున్నాడని రాసి ఉంది. ఈ కారణంగా కొంతమంది మత్స్యకారులు సముద్రంలో అనుకోని శబ్దాలు విన్నారని అంటారు. త్రిపురాసురుల అంతం, శివుడి యొక్క బాణం రహస్యం. చీకట్లో మునిగిన మూడు గగన నగరాలు దేవతలు ఓడిపోయి శివుడిని శరణు చేరారు. బ్రహ్మ రథసారథి, విష్ణువు బాణంగా, సూర్యుడు రథచక్రంగా మారాడు. శివుడు ఆ ఒక్క బాణం వదిలిన క్షణం మూడు నగరాలు ఒకేసారి సూర్యరశ్మిలో కలిసి బూడిదయ్యాయి. ఈ స్టోరీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.